అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం రైతు భారతిలో నేషనల్ బాడీ బిల్డర్ సిలపరశెట్టి బాబీ ఆధ్వర్యంలో మేజర్ ధ్యాన్ చంద్ గారి జయంతి పురస్కరించుకుని జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ దినోత్సవ వేడుకల్లో భాగంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వరకు ఎదిగిన, పతకాలు సాధించిన క్రీడాకారులకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్, క్రీడా అతిథులు Olympian weight lifter M V Manikyalu, Indian weight lifting federation vice president B Venkatramaiah, A P athletic association technical committee chairman M Narayanarao, international referee Visakhapatnam the Olympic association secretary K Suryanarayana, international power lifter Anakapalli head post office P L I incharge Sakala Koteswararao, international athlete and coach S Srinivasarao, అలాగే ప్రముఖ సంఘ సేవకుడు ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ పాల్గొని వీరి చేతుల మీదుగా ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను అభినందించి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా ఎనభై ఎనిమిది సంవత్సరాలు వయసు గల చోడవరం నివాసి ముత్యం లక్ష్మి అథ్లెట్ గా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ, చైనా, తైవాన్, మలేషియా పోటీల్లో అనేక బంగారు మరియు కాంస్య పథకాలు, hundred metres, two hundred metres, five kilometre walk, shot put, discus, javelin మొదలైన క్రీడల్లో ఎన్నో పతకాలు సాధించి ఈ రోజుకి కూడా పోటీల్లో పాల్గొనటానికి సిద్ధంగా ఉన్న ఈమెను జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథి రత్నాకర్ మరియు క్రీడా అతిథులంతా కలిపి ప్రత్యేకంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముత్యం లక్ష్మి మాట్లాడుతూ, నా క్రీడా ప్రయాణం ఇంకా కొనసాగిస్తానని అనకాపల్లికి నన్ను పరిచయం చేసిన బాబీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్, సిలపరశెట్టి బాబీ మాట్లాడుతూ, భారతదేశంలో క్రీడలకు అంత ప్రాధాన్యత లేని సమయంలోనే మేజర్ ధ్యాన్ చంద్ భారతదేశ అత్యంత ప్రతిభావంతుడైన హాకీ క్రీడాకారుడిగా గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. గోల్స్ చేయటంలో అతనికి అతనే సాటి అని, మూడు సార్లు ఒలింపిక్స్ లో బ్రిటిష్ ఇండియాకు స్వర్ణ పతకాన్ని అందించిన బృందంలో సభ్యునిగా కీలక పాత్ర పోషించారన్నారు. ఇవే కాకుండా భారతదేశ సైన్యంలో విశేష సేవలను దేశానికి అందించారన్నారు. ఇతని సేవలకు గుర్తింపుగా పద్మభూషణ్ బిరుదును ప్రదానం చేసి భారత ప్రభుత్వం ఎంతగానో గౌరవించిందన్నారు. ధ్యాన్ చంద్ పేరు మీద ధ్యాన్ చంద్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును భారత ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క జయంతిని జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకోవటం ఎంతో గర్వకారణమన్నారు. అలాగే మన అనకాపల్లి ప్రాంతం నుండి ఎంతో మంది క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ఎగరవేశారని, అటువంటి వారిని ఈ రోజు సత్కరించుకోవటం ఎంతో ఆనందదాయకమన్నారు. వీరిని ఆదర్శంగా తీసుకుని మరింత మంది క్రీడల పట్ల ఆసక్తి చూపి దేశ ప్రతిష్టను పెంపొందించాలన్నారు.
పి కాంతికుమార్.
చిరంజీవి, యాదగిరా తీసుకెళ్ళిపోండి. ఎం ప్రణీత, ఎక్కడో అది పేరు రాయించుకున్నాం అందుకు. సి హంసవర్ధన్ నేషనల్ కాంపిటీషన్లో పాల్గొన్నారు. వైజాగ్లో జరిగిన నేషనల్స్లో పాల్గొన్నారు. ఇంకా ముందు ముందు మీరు మరింత మెడల్ సాధించి విన్నర్ కావాలి. You Dhanush, C H Saritha, K V V S V Prasad Kodava junior నేషనల్స్లో bronze medal. రీసెంట్గా ఏ సతీష్ తమిళనాడులో జరిగిన జూనియర్ ఖేలో ఇండియాలో పాల్గొన్నారు. జరిపోతున్న అంకిత, దయచేసి క్రీడాకారులు ఎవరు ఇంకా వెళ్ళొద్దు. మార్చి రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఉషు పోటీల్లో పాల్గొన్నారు. జీజే జ్యోతి సబ్ జూనియర్ నేషనల్స్లో పాల్గొన్నారు. నెక్స్ట్ వ్యాపార ప్రియాంక, జీవీవి శ్రీనివాస్ జరిగిన ఖేలో ఇండియాలో పాల్గొన్నారు. G Manish, Manoj Kumar, S Shekhar, Srinivas, పదమూడు ఇక్కడికి వచ్చారు. ఎం రామకృష్ణ, లోవలక్ష్మి లక్ష్మి, తేజస్వి ఇవ్వాలి.
కృష్ణారావు సర్టిఫికేట్ మెమంటో ఈనాడు బాక్సింగ్లో పాల్గొన్నారు. తిరువాడ దేవి, ఈవిడ B Karthik. Skating association skating P V N Nagajyothi గారు పాల్గొని పీజీల చేతులు చేస్తున్నారు. పివిఎన్ నాగజ్యోతి గారు ఫస్ట్ ప్లేస్ దివ్యశ్రీ టెన్త్ క్లాస్. ఇప్పుడు పిల్లలందరూ.
ఇవాళ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లాలో అనకాపల్లిలో మరి నేషనల్ బాడీ బిల్డర్ బాబీ, అదేవిధంగా మాణిక్యాల గారు మరి సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ఈ క్రీడాకారులకి ఏదైతే జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అనకాపల్లి జిల్లాలో ఉండేటువంటి ఏడు నియోజకవర్గాల్లో అక్కడి నుంచి ప్రస్థానం ప్రారంభించి క్రీడల్లో ఎవరైతే ఆ న- ఆ జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేశారో, ఎవరైతే మెడల్స్ సంపాదించారో, అది ఫస్ట్ అవనివ్వండి, సెకండ్ అవనివ్వండి, థర్డ్ అవనివ్వండి, వాళ్ళందరినీ వచ్చి వారందరినీ కూడా సన్మానం చేసేటువంటి కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరిగింది. ఇది నిజంగా క్రీడా స్ఫూర్తిని నింపడం. ఎందుకనంటే అనకాపల్లి జిల్లాలో సుమారుగా డెబ్బై ఆరు మంది వరకు కూడా క్రీడాకారులు ఈ సంవత్సరంలో వీళ్ళందరూ కూడా జాతీయ స్థాయిలో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఈ వేళ వీళ్ళందరినీ కూడా పిలకపోతే ఇంతమంది క్రీడాకారులు అనకాపల్లి జిల్లాలో ఉన్నారనే విషయం కూడా ఎవరికి తెలియదు. కాబట్టి ఈ ఈ క్రీడా స్ఫూర్తిని క్రీడాకారుల వెలికి తీసే విధంగా, వారికి కూడా పూర్తి స్థాయిలో ప్రోత్సాహాన్ని అందించే విధంగా ఇవాళ వివిధ ఆ, స్థాయిల్లో ఉండేటువంటి అసోసియేషన్లు అందరూ కూడా వాళ్ళ కోచెస్ కానివ్వండి, వాళ్ళు ఒలింపిక్ అసోసియేషన్లో జాతీయ స్థాయిలో రెఫరీస్ కానివ్వండి, వాళ్ళు జాతీయ ఒలింపిక్ అసోసియేషన్ తాలూకా ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు కూడా ఇక్కడ ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అనకాపల్లి జిల్లాకి మరొకసారి క్యా జ- క్యా- క్రీడలకి కేంద్ర బిందువుగా అనకాపల్లిని తయారు చేయాలనే ఉద్దేశంతో, అలాగే క్రీడాకారులకు కూడా ఎవరైనా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనకాపల్లి ప్రాంతంలో ఆర్థిక ఇబ్బందులతో ఎవరైనా పార్టిసిపేట్ చేయలేము అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. అనకాపల్లి ఒలింపిక్ అసోసియేషన్ అనేటువంటి సంస్థ కూడా స్థాపించడం జరిగింది. దాని స- ఆ, ఆధ్వర్యంలో తప్పకుండా అనకాపల్లి స్థాయిలో ఉండేటువంటి క్రీడాకారుల్ని మేమందరూ పూర్తి స్థాయి ప్రోత్సాహాన్ని అందిస్తామని మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ క్రీడా క్రీడాకారులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటాం.
క్రీడాకారులకు అందరికీ ఒక పండగ రోజు. ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిది వస్తుందంటే క్రీడా దినోత్సవం ఎప్పుడెప్పుడు చేసుకుందామన్న ఉత్సాహంతో క్రీడాకారులు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే అనకాపల్లి జిల్లాగా విడిన తర్వాత నుంచి అనకాపల్లి జిల్లా సంబంధించి ఏడు నియోజకవర్గాల నుంచి ఉన్న అన్ని రకాల క్రీడాకారుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గత రెండు సంవత్సరాల బట్టి కూడా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అనకాపల్లి చుట్టుపక్కల ఉన్న ఏడు ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ఈరోజు సుమారు డెబ్బై మంది డెబ్బై ఆరు మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో పతకాలు సాధించిన మరియు జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసిన, అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరినీ కూడా ఈరోజు పిలవడం, వారిని అందరినీ అభినందించడం జరిగింది. అ- అలాగే ఈ క్రీడాకారులు ఏది ఒక ఒక గేమ్కి సంబంధించి కాకుండా ఉషు, అలాగే karate, boxing, taekwondo, power lifting, weight lifting, swimming, skating, అలా ఖోఖో, అన్ని రకాల క్రీడల నుంచి కూడా మనం పిల్ల విద్యార్థులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఇలాగే ఈ విద్యార్థులందరూ కూడా ఇదే ఉత్సాహంతో మన అనకాపల్లి జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తూ నెక్స్ట్ ఇయర్ నుంచి జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలో పాల్గొని పతకాలు కూడా సాధించాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.